అమ్మా నిను పూజించిన జన్మ ధన్యము. అది చూసిన మనసే ఆనంద నిలయము. అమ్మా నిను పూజించిన జన్మ ధన్యము. అది చూసిన మనసే ఆనంద నిలయము. భక్తులంత సేవించగ వారాహి రూపము. గుండెలోన నిలిపితి నీ దివ్యమైన రూపము. భక్తులంత సేవించగ వారాహి రూపము. గుండెలోన నిలిపితి నీ దివ్యమైన రూపము. వైకుంఠ వాసమందు నిలిచిన పాదము. నా ఇంటిలో పెడితే జన్మధన్యము. వైకుంఠ వాసమందు నిలిచిన పాదము. నా ఇంటిలో పెడితే జన్మధన్యము. అమ్మా నిను పూజించిన జన్మధన్యము. అది చూసిన మనసే ఆనంద నిలయము. వేదన కరిగించే చక్కనైన రూపము. చీకట్లను తొలగించే చిరు మందహాసము. వేదన కరిగించే చక్కనైన రూపము. చీకట్లను తొలగించే చిరు మందహాసము. భైరవుని మదిలోన శృంగారలాస్యము. అనురాగము కురిపించే వారాహి తేజము. భైరవుని మదిలోన శృంగారలాస్యము. అనురాగము కురిపించే వారాహి తేజము. అమ్మా నిన్ను పూజించిన జన్మధన్యము. అది చూసిన మనసే ఆనంద నిలయము. ఎన్నో జన్మల ఫలము తల్లి నీ సేవనము. మదిలో నిలిపి కొలిచితి నీ చరణము. ఎన్నో జన్మల ఫలము తల్లి నీ సేవనము. మదిలో నిలిపి కొలిచితి నీ చరణము. అజ్ఞానము బాపేటి అభయహస్తము. ఆత్మజ్యోతిని వెలిగించే దివ్య మార్గము. అజ్ఞానము బాపేటి అభయహస్తము. ఆత్మజ్యోతిని వెలిగించే దివ్య మార్గము.
అమ్మా నిను పూజించిన జన్మ ధన్యము. అది చూసిన మనసే ఆనంద నిలయము. అమ్మా నిను పూజించిన జన్మ ధన్యము. అది చూసిన మనసే ఆనంద నిలయము, ఆనంద నిలయము.